Hi all, this is Sukanya. Welcome to our channel. మొత్తానికి గ్రూప్ 2 exam అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. దీంతో మనకి ఒక అంచనా వచ్చింది, మనం ఇంకా ప్రిపరేషన్ని ఎలా పెంచుకోవాలి, అసలు పేపర్ ఎలా వచ్చింది అనే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. అసలు పేపర్ అయితే చాలా హార్డ్ అనిపించింది నాకైతే. మోడరేట్ టు హార్డ్ అంటున్నారు. సో కొన్ని క్వశ్చన్స్ మాత్రమే కొంచెం ఈజీ మోడరేట్గా ఉన్నాయి, చాలా వరకు ఇబ్బంది పెట్టేలాగానే ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే నేనైతే హార్డ్ అనే అనుకుంటున్నా, ఎందుకంటే నేను ప్రిపరేషన్ అయిన దానికైతే నాకు ఇంకా నేను ప్రిపేర్ అవ్వాల్సింది చాలా ఉంది అనిపించింది. అక్కడ ఇస్తున్న డెప్త్కి అయితే నేను చదివింది 50% కూడా సరిపోదు అనిపించింది, అలా అనిపించింది. ఎలిమినేట్ చేద్దామన్నా కూడా దగ్గర వరకు వచ్చి డౌట్గా ఉండిపోతున్నాం. పక్కా మనకి స్టేట్మెంట్లు కూడా ఆప్షన్స్ కూడా దగ్గర దగ్గర అలా ఇచ్చేసరికి 50-50 చేసినా కూడా 50-50లో మనం మళ్ళీ రాంగ్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. చాలామంది అంటున్నారు కొంత 80 to 90 రావచ్చు, 100 రావచ్చు అని అంటున్నారు రాసిన తర్వాత. బట్ నాకు తెలిసి కీ చూసుకున్న తర్వాత ఇది తగ్గొచ్చు అని నా ఫీలింగ్. ఎందుకంటే మనం రాసామనుకుంటాం, ఓకే ఇది కరెక్ట్ అవ్వచ్చు, 50-50తో పెట్టినా కూడా అది కరెక్ట్ అవుతుంది అనే హోప్తోనే మనం వచ్చేస్తాం. ఇంకా ఎప్పుడైతే మనం వన్స్ కీ ఓపెన్ చేసి చూసుకున్నామో మనం అనుకునే చాలా వరకు మనకి రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా తగ్గొచ్చు అని నేను అనుకుంటున్నా. నేనైతే పేపర్ ప్యాటర్న్ చూసాక ఖచ్చితంగా ఫస్ట్ పేపర్లో అయితే 70 to 80 చేయడమే చాలా కష్టం అనిపించింది. అసలు కరెంట్ అఫైర్స్ ఒకటి ఓకే నేను ఒప్పుకుంటా, అందులో స్కోర్ చేస్తారు మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళు కరెంట్ అఫైర్స్ చేయగలరు. ఇంకా రీజనింగ్ అయితే టైం టేకెన్, మొత్తం టైం టేకెన్. ఇప్పుడు మనం జిఎస్ స్టార్ట్ చేసిన వాళ్ళు రీజనింగ్ ఇంగ్లీష్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఆ టైంలో మనకి టైం సరిపోదు, అవన్నీ క్వశ్చన్స్ చేయలేము. రీజనింగ్ కూడా మ్యాక్సిమం మనం స్కోర్ చేయలేని సిచ్యువేషన్. ఇంగ్లీష్ కూడా కొంత హార్డ్గానే అనిపించింది. నేనైతే పేపర్ రాసేటప్పుడు ఫస్ట్ పేపర్లో రీజనింగ్ ఇంగ్లీష్ ఫస్ట్ స్టార్ట్ చేసా. అంటే గ్రూప్ 3లో కొంచెం ఈజీగానే వచ్చాయి కదా, ఫస్ట్ అవి స్కోర్ చేస్తే జిఎస్ ఎలా వస్తుంది, అందులో ఎంత కరెక్ట్ అవుతాయి అనేది చెప్పలేం కాబట్టి నేనైతే రీజనింగ్ ఇంగ్లీష్ స్టార్ట్ చేసా. ఇంకా ఈజీగా అనిపించినే చేసా, బట్ టైం అక్కడే తీసుకుంది. ఆ రెండింటి రీజనింగ్కి ఇంగ్లీష్కి 1 అవర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా జిఎస్కి వచ్చేసా, కరెంట్ అఫైర్స్ బాగా చేసా. ఇక్కడ 20 కరెంట్ అఫైర్స్ 20 వరకు చేయగలిగా నేనైతే. ఇంకా రీజనింగ్ ఇంగ్లీషు ఓవరాల్గా నాకైతే ఫస్ట్ పేపర్లో వచ్చేసి 68 వరకు వస్తున్నాయి. కరెంట్ అఫైర్స్ రీజనింగ్ ఇంగ్లీషే ఇక్కడ స్కోర్ చేసేది. ఇక్కడే స్కోర్ చాలామందికి తగ్గుతుంది, ఎందుకంటే చాలామంది రీజనింగ్ ఇంగ్లీష్ మీద హోప్ పెట్టుకొని వెళ్ళిపోతాం మనం, అక్కడ స్కోర్ తగ్గింది. ఇంకా సెకండ్ పేపర్ అయితే నేను కొన్ని రివ్యూ చూసా.
ఈజీగా 100 వస్తున్నాయి, 90 to 100 వస్తున్నాయి అంటున్నారు. అక్కడ పాలిటీ కూడా కొంతవరకు హార్డే ఉన్నాయి, కొన్ని చేయవచ్చు, కొంత హార్డే ఉన్నాయి. హిస్టరీ అయితే అసలు ఎక్కడి నుండి ఏది అడిగాడో కూడా అర్థం కాకుండా క్రోనాలజీ మొత్తం అలా వచ్చేసరికి హిస్టరీలో కూడా చాలా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఎక్కువ స్కోర్ 90 వస్తే నేనైతే తోపని ఇంకా వాళ్ళు ఇంకా ఫుల్ చదివేసి ఉంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నాకైతే సెకండ్ పేపర్లో కీ చూసుకున్నా నేను. నా స్కోర్ అయితే సెకండ్ పేపర్ చూస్తే 70 to 80 వస్తున్నాయి నాకు. అంటే నేను పాలిటీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యా, అయినా కూడా నేను ఫుల్ స్కోర్ చేయలేకపోయా. అందులో సోషియాలజీ కొంతవరకు చేసా, హిస్టరీ అయితే ఇంకా ఏం చేశానో అక్కడ ఏం క్వశ్చన్స్ వచ్చినాయో నాకైతే ఇంకా ఏం అర్థం కాని సిచ్యువేషను. ఇంకా థర్డ్ పేపర్ బాగా రాసా అనుకుంటున్నా, బట్ కీ అయితే ఇంతవరకు అఫీషియల్గా ఎవరు పెట్టలేదు, నేను ఇంకా పూర్తిగా చూడలేదు. ఎకానమీ కీ చూడలేదు, తెలంగాణ మూమెంట్ చూడలేదు. ఈ రెండింటి ఎగ్జామ్ బాగానే రాసా అనుకుంటున్నా, కానీ అవి కూడా ఖచ్చితంగా పోతాయి, ఇంకా మనకి కరెక్ట్ అనుకున్నవి కూడా పోయే ఛాన్స్ ఉంది అని అనిపించింది నాకైతే. ఎవరైతే నేను బాగా రాసా, ఖచ్చితంగా నాకు 100 వస్తున్నాయి, 90 వస్తున్నాయి అని అనుకుంటున్నారో వాళ్ళైతే కీ చూసుకున్న తర్వాత ఒకసారి అనండి. ఎందుకంటే కీ చూసుకున్న తర్వాత మార్క్స్ రావడం వేరు, మనం అంచనాతోని మనం బాగా రాసామని ఫీల్ అవ్వడం వేరు. మనం బాగా ఇప్పుడైతే నెక్స్ట్ మనకి ఏం ఎగ్జామ్ లేదు కాబట్టి నేను కూల్గా ఇంకా కీ చూసుకునే పనిలో ఉన్నా ఈరోజు. ఫస్ట్ పేపర్ సెకండ్ పేపర్ చూసినాక అమ్మో అనిపించింది. ఇంకా ఆ స్కోర్ చూసిన తర్వాత నేను ఎంతో కొంత ప్రిపేర్ అయ్యా, అలాంటి నాకు సబ్జెక్ట్ మీద కొంచెం ఎంతో డెప్త్ నాలెడ్జ్ ఉంది, బట్ ఆ టైంలో రివైజ్ చేయలేకపోయా. మెయిన్గా నాకు ఎగ్జామ్ టైంలో పూర్తి సబ్జెక్ట్ని రివైజ్ చేయలేకపోయా. రివైజ్ చేయలేకపోవడం వల్ల నాకు చాలా మార్క్స్ అనేవి మైనస్ అయినాయి చాలా. ఎందుకంటే క్లారిటీగా ఎలిమినేట్ చేయలేని పరిస్థితి, ఇక్కడ 100% షూర్గా చేయలేని పరిస్థితి కొన్నిటికి అయితే. ఇంకా కొన్ని అయితే 50-50 అనేసి పెట్టా ఎలిమినేట్ చేస్తూ, ఆ 50లో చాలా వరకు రాంగ్ అయిపోయాయి. ఇంకా ఎగ్జామ్ అంటే భయం వేసింది నాకైతే. ఇంకా చూద్దాం, ఇంకా నెక్స్ట్ ప్రిపరేషన్ ఇంకా ఇలానే కంటిన్యూ చేస్తా, ఇంకా వదిలేను. ఎందుకంటే ఒక్కసారి నాకు జాబ్ రావాలని ఫీల్డ్కి వచ్చా కాబట్టి చదువుతా ఇలానే. ఇంకెంత చదవాలో నాకు ఈ ఎగ్జామ్ నేర్పించింది అనుకుంటున్నా. టోటల్గా ఓవరాల్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేసి చాలామంది అయితే నేను ఒక వీడియో చూసా, పేపర్ 1లో అయితే 80 to 90 అంటున్నారు. 80 to 90 వస్తే గ్రేటే, చాలా గ్రేటు. కాకపోతే కట్ ఆఫ్ కూడా ఎక్కువనే ఉంటుంది. పేపర్ 1లో అయినా పేపర్ 2లో అయినా 100 వరకు వస్తున్నాయి, 90 to 100 వస్తాయి అని అంటున్నారు.
పేపర్ 3 ఎకానమీ నేను కీ చూసుకోలేదు. బట్ బాగా రాసిన ఫీలింగ్ అయితే ఉంది, కానీ స్కోర్ ఎంత తగ్గుతుందో నేను చెప్పలేను క్లారిటీగా. ఎందుకంటే కొన్ని మనకి 100% షూర్గా ఉన్నాయి అయితే చెప్పొచ్చు, కానీ కొంచెం మనం ఎలిమినేట్ చేస్తూ అలా పెడతాం కాబట్టి ఎక్కడ పోతుందో కూడా చెప్పలేం. కాబట్టి 90 అలా వస్తే గ్రేట్ అని నా ఫీలింగ్. ఇంకా తెలంగాణ మూమెంట్ కూడా హార్డే ఉంది, ఎందుకంటే అందులో క్రోనాలజీ ఇచ్చాడు. చాలా వరకు క్రోనాలజీ, సరికాని జతలు, అక్కడ జతలు సరికాని జతలు అంటే మనకి 4 తెలిస్తేనే అందులో సరికానిది గుర్తుపెట్టే సిచ్యువేషన్ మనది. అలాంటి హార్డ్ అనిపించినాయి నాకైతే. ఇంకా స్టేట్మెంట్స్లో ఒక్కటి తెలియకపోయినా అది పోయినట్టే అనిపించింది మూమెంట్లో. నాకైతే కొన్ని ఇబ్బంది పెట్టాయి మూమెంట్లో కూడా. అది ఈజీ అనేసి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా నేను ఎకానమీ మీద ఎక్కువ ఫోకస్ చేసా. కీ చూసుకుంటే ఇంకెలా ఉంటుందో చెప్పలేం, కానీ 100 అంటున్నారు. కట్ ఆఫ్ అయితే 380 to 400 ఉండొచ్చు అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే మనకి కట్ ఆఫ్ తక్కువ ఉంది అని చెప్పలేము. టాప్లో చదివిన వాళ్ళు టాప్లో ఖచ్చితంగా ఉంటారు, 400కి రీచ్ అవుతారు, అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. మనలాగా ఎంతో కొంత ఎబో యావరేజ్ చదివిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. బట్ టాప్లో ఉండే వాళ్ళు 400 ఎబో చేసే వాళ్ళు కూడా ఉంటారు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గ్రూప్ 4లో అంత హార్డ్ వచ్చినా కూడా టాప్లో చాలామంది 200 ఎబో చాలామంది ఉన్నారు అక్కడ. అలాంటి టైంలో ఇప్పుడు గ్రూప్ 2లో కూడా మనకి నేను అంచనా వేస్తున్న దాని ప్రకారం అయితే 400 రీచ్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనకి ఉన్న పోస్టులు అక్కడ 780 అలా ఉంటే టాప్లో వచ్చిన వాళ్ళకి వస్తాయి కదా, కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. తక్కువ వచ్చినా హోప్ అయితే అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే బార్డర్లో ఉన్న వాళ్ళు హోప్ పెట్టుకుంటే ఇంకెలా ఉంటుందో నాకు తెలుసు. గ్రూప్ 4లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్ళి వచ్చా కాబట్టి ఇంకా హోప్ అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే టాప్లో ఉంటే జాబ్ వస్తుంది అనే ఫీలింగ్తో ఉండాలి. ఇంకా నేను బార్డర్లో ఉన్నా వస్తుంది కావచ్చు అనే ఆశతోనైతే ఉండొద్దు. ఎందుకంటే ఇంకెంత అప్సెట్ అవుతామో తర్వాత తెలుస్తుంది అని నేనైతే ఫేస్ చేసా. ఎందుకంటే అంత పేపర్ హార్డ్ వచ్చింది, కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది, నాకేమన్నా ఛాన్స్ ఉంటుందా అని అనిపిస్తుంది. కాకపోతే నెక్స్ట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండి. పక్కా 100 వస్తున్నాయి, 90 వస్తున్నాయి అనే వాళ్ళైతే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి పోస్టులు తక్కువ ఉన్నాయి. ఈ పోస్టులకు తగ్గట్టు టాప్ ర్యాంకర్స్ 100% ఉంటారు. కట్ ఆఫ్ ఎంత ఉన్నా కూడా మనకి టాప్ ర్యాంకర్స్ ఖచ్చితంగా స్కోర్ చేస్తారు. ఎందుకంటే చాలా రివైజ్ చేసి చాలా ఇయర్స్ నుండి చదివి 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 వాళ్ళు సబ్జెక్టు మీద గ్రిప్ తెచ్చుకొని ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు స్కోర్ చేస్తారు. వాళ్ళు కట్ ఆఫ్ పెంచే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకి కట్ ఆఫ్ ఒక్క మార్కుతోని వేలల్లో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనకి 80 మార్క్స్ పెట్టుకున్నా కూడా 80 మార్క్స్లో చాలామంది ఉంటారు, 90లో తక్కువ ఉంటారు, ఇంకా 75 అలా ఉన్న వాళ్ళు ఇంకా కొంతమంది ఎక్కువ ఉంటారు. అలా ఈ యావరేజ్ రేంజ్లో చాలామంది ఉంటారు, ఒక్క మార్కుతోని చాలామంది ఉంటారు ఇక్కడ. అందుకే టాప్లో ఉన్న వాళ్ళకే జాబ్ వస్తుందని నేను అనుకుంటున్నా. ఇంకా కట్ ఆఫ్ గురించి వీటి గురించి ఆలోచించకండి. మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, పేపర్ రాసేటప్పుడు అని దీని నుండి ఎంతో కొంత నేర్చుకొని నెక్స్ట్ ఎగ్జామ్స్కి మనం ఎలా చదవాలి అనే అంచనాకు మనకి గ్రూప్ 2 ఎగ్జామ్ యూజ్ అవుతుంది అనేసి ఇంకా నెక్స్ట్ ప్రిపరేషన్ ఇలానే కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఖచ్చితంగా వస్తాయి కాబట్టి మనం ఇప్పుడు చదివింది ఎంతవరకు, ఇంకెంత పెంచుకోవాలి అనేది మనకి ఈ ఎగ్జామ్ నేర్పించింది అని ముందుకెళ్ళడానికి ట్రై చేద్దాం. బాగా రాసా అనుకుంటున్నాం కానీ అనుకోవడం వేరు, అక్కడ కీ వచ్చిన తర్వాత కీ చూసినాక స్కోరు పక్కా నాకు వస్తున్నాయని చెప్పడం వేరు. అనుకోని భ్రమలో అయితే ఉండకండి ఎవరు. ఎందుకంటే నేను బాగా రాసా, కీ అవసరం లేదు, నాకు వస్తానే 100 వస్తున్నాయి అనుకోకండి. ఎందుకంటే అక్కడ మనకి చాలా మైనస్ అవుతాయి కీ చూసుకునేటప్పుడు. ఇక్కడ ఎలిమినేషన్లో మనకి 2-3 ఆప్షన్స్ సేమ్ ఉండి అక్కడ ఏదో ఒకటి మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంటుంది. పక్కా 100% క్లారిటీ లేక చెప్పలేం కదా. ఇప్పుడు మనం బుక్ తీసుకుంటే ఆ బుక్ టోటల్గా 100% ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే ఇక్కడ 70 to 80% score చేయొచ్చు అని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ ఇంపార్టెంట్ ఒక్క పాయింట్ నేర్చుకొని దాని గురించి నేర్చుకుంటే ఇక్కడ స్కోర్ చేయలేకపోతున్నాం మనం. 100% ప్రతి టాపిక్ మీద ఏ టాపిక్ ఇక్కడ ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ అని కూడా లేదు, ఏదో ఏదో అసలు ఎక్స్పెక్ట్ చేయని కూడా కొంతవరకు వచ్చినాయి. సో ఇంకా దీని గురించి దీంట్లో చేసిన మిస్టేక్స్ నుండి మనం ఎంతో కొంత నేర్చుకొని నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఇలానే ప్రిపరేషన్ ఇంకెంత పెంచుకోవాలి, మనకి ఈ ఎగ్జామ్ ప్రాక్టీస్ టెస్ట్ లాగా అనుకొని ముందుకెళ్ళాలి. బాగా రాయలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళైతే ఈ ఎగ్జామ్ని నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఎలా మనం చేంజ్ అవ్వాలి, ఇంకెలా చదవాలి అని అలా యూజ్ చేసుకోండి. బాగా రాసాను ఖచ్చితంగా జాబ్ వస్తుంది అనే వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే ఇంత హార్డ్ పేపర్ని బాగా రాసారు, మంచి స్కోర్ వస్తుంది అనే వాళ్ళకైతే అంత కష్టపడి ఉంటారు, అందుకే వాళ్ళకు వస్తుంది అని నేను అనుకుంటున్నా. ఇక్కడ కష్టం లేకుండా జాబ్ వస్తుంది, కష్టం లేకుండా అంత స్కోర్ వస్తుంది అంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే ఈ పేపర్ చూసాక వాళ్ళు ఎంత ఎఫెక్ట్స్ పెట్టి ఉంటారు అనేది ఒకటి థింక్ చేయండి. టాప్ స్కోర్ 90 వస్తుందంటే ఆ రేంజ్లో కష్టపడి ఉంటారు. సో మనం కూడా అంత కష్టపడాలి. ప్రతిదీ ఇంకా ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ అని వదిలేయకుండా ప్రతి దాని మీద 100% క్లారిటీతో చదివినప్పుడు మాత్రమే మనకి వన్ మార్క్ వస్తుంది. క్లారిటీ లేక 50-50తో చాలామంది మార్క్స్ కోల్పోయి ఉంటారు. నెక్స్ట్ ఎగ్జామ్స్కి మంచిగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. నేను కూడా ప్రిపేర్ అవుతా. ఇప్పుడు నేనైతే స్టాప్ చేయట్లేదు ఈ ప్రిపరేషన్ని, ఇదే ఫ్లోలో మళ్ళీ ఇంకా చదువుతా కంటిన్యూగా. నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, ఆ నోటిఫికేషన్స్కి చూస్తూ ఇంక ఇలానే చదువుతా అని ఫిక్స్ అయ్యా. Thank you for watching.